రాష్ట్రంలో వరదల వల్ల పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు 25,000 రూపాయలు ఇవ్వాలని పీసీసీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి డిమాండ్ చేశారు. ఏలేరు, బుడమేరు ఆధునికీకరణకు గత ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం వల్లే రైతులు నష్టపోయారని ఆరోపించారు.
చేతికొచ్చే టైము అప్పులు తెచ్చుకున్నాం, ఇంత కష్టపడి ఇంతవరకు తీసుకొస్తే పంట చేతికొస్తుంది అనుకున్న టైంలో ఇది జరిగింది అని వాపోతున్నారు. అసలు ఒకసారి వెనక్కి వెళ్ళి అసలు దీనికి కారణం ఎవరు అని ఆలోచన చేస్తే ఏలేరు కెనాల్స్ మరమ్మతులు చేయాలని, ఎక్స్పాండ్ చేయాలని, మోడర్నైజేషన్ చేయాలని రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీన్ని సంకల్పించి శంకుస్థాపన కూడా చేశారు, పనులు కూడా మొదలుపెట్టారు. కానీ అవి ఈ రోజు వరకు పూర్తి కాలేదు. కానీ ఈ 10 సంవత్సరాలలో ఏ ఒక్కరూ కూడా తట్టెడు మట్టి కూడా తీసిపోసింది లేదు, ఒక్క రిపేర్ వరకు చేపట్టింది లేదు. ఒకరి మీద ఒకరు బురద చల్లుకుంటున్నారు. చంద్రబాబు గారేమో మేము కాంట్రాక్టులను పిలిచాము మా హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ క్యాన్సిల్ చేశారని చెప్తున్నారు. కానీ నష్టపోయింది మాత్రం ఇక్కడ ప్రజలు. ఆ రిజర్వాయర్ గేట్లు కూడా మెయింటైన్ చేయలేదు గత ప్రభుత్వం 5 ఏళ్లగా అని రైతులు వాపోతున్నారు. ఇంత పెద్దగా ఉన్న కాలువ ఇంత సైజ్ అయిందమ్మా కాబట్టే ఇంత విపత్తు అంటున్నారు. పూడికలు తీయడం కానీ, గేట్లకు యాన్యువల్ మెయింటెనెన్స్ చేయడం కానీ, మోడర్నైజేషన్ కెనల్స్ గన్లు పడకుండా కాపాడుకోవడం అయితేనేమి, ఒక్క పని అంటే ఒక్క పని కూడా చేయలేదు. కాబట్టే ఈరోజు ఇంత విపత్తు. నష్టపోయింది మాత్రం రైతులు. ఒక్కొక్క ఎకరాకు 30,000 నష్టపోయామంటున్నారు. చంద్రబాబు గారే 6 లక్షల ఎకరాలలో నష్టం జరిగిందని చెప్తున్నారు. మరి అలాంటప్పుడు అందరి రైతులు, కౌలు రైతులు కూడా యంత్రాంగం మొత్తం దీని మీద దృష్టి పెట్టాలి. ఏ రైతు అయితే ఖర్చు పెట్టాడో ఆ రైతుకు డబ్బులు వచ్చేటట్టు చంద్రబాబు గారు కనీసం 25,000 ఈ రైతులకి కాంపన్సేషన్ చెల్లించాలి. పనులు కూడా బుడమేరు అయితేనేమి, ఏలేరు కెనాల్స్ అయితేనేమి, ఇక రాష్ట్రంలో ఇతర ఏదైనా కూడా అన్నీ కూడా చేసుకోవాల్సిన అవసరం ఉంది.